ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో
కొంచెం కొంచెం పోసుకోండి.
నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకట
ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డైమండ్ రాణి roja Venkateswara స్వామి పవిత్రత గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పి nellore జిల్లా janasena పార్టీ తరఫున మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆదిమూలం గెస్ట్ హౌస్లో రాత్రుళ్ళు జల్సా చేసేటువంటి డైమండ్ రాణి roja, నీ నోరుని అదుపులో పెట్టుకోకపోతే janasena పార్టీ ఆల్రెడీ నీకు నగరిలో లేకుండా చేసింది. ఈసారి రాష్ట్రంలో కూడా నువ్వు తిరగలేవు. నీ ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడితే ఎక్కడ దొరికితే అక్కడ నీకు తగిన గుణపాఠం చేస్తాము nellore జిల్లా janasena పార్టీ తరఫున. ఖబర్దార్ డైమండ్ రాణి roja, ఏమనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే గమ్ముకుంటారు అనుకుంటున్నావా? అంతటిని కాపాడే కలియుగ దైవం శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అపవిత్రత కలిగించినటువంటి ycp నాయకుల్ని ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో చేసినటువంటి కల్తీని బయటపెట్టి వాళ్ళందరినీ ఎవరెవరు ఇందులో ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి nellore జిల్లా janasena పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఏడుకొండల వాడిని దర్శించుకోవడానికి వస్తారు. ఆయన ప్రసాదం అంటే ఎంతో పవిత్రంగా ప్రజలు భక్తులు ఎంతో ఇష్టంగా తినే ప్రసాదంలో జంతువుల యొక్క వ్యర్థాలని ఉపయోగించి దాంతో వచ్చేటటువంటి నెయ్యితో ఆ ప్రసాదం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ycp నాయకుల్ని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు వెంకటేశ్వర స్వామి ఈ యొక్క కలియుగాన్ని అంతటికీ ఆయన ఒక దైవం. అట్లాంటి దైవాన్నే అవమానించినటువంటి నాయకుల్ని ఖచ్చితంగా శిక్షించాలి.
గుర్తింపు ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి ఈరోజు లడ్డు ప్రసాదంలో జంతువుల కళేబరాల నుంచి వచ్చిన వ్యర్థంతో నెయ్యి తయారు చేసి లడ్డులో, పవిత్రమైన లడ్డులో కలపడం అనేది చాలా దారుణం. ఇలాంటి పవిత్రమైన ప్రదేశం వెంకటేశ్వర స్వామి తిరుమల అంటేనే చాలా పవిత్రమైన ప్రదేశం. ఆయన నిజ స్వరూపం కొండల్లోనే, వెంకటేశ్వర స్వామి స్వరూపంలో తిరుమల కొండల్లోనే, ఏడు కొండల్లోనే వెంకటేశ్వర స్వామి కనపడతాడు. అక్కడ కొన్ని పవిత్రమైన స్థలాలు ఉన్నాయి. అందులో పుష్కరిణి, అదేవిధంగా తుంబుర తీర్థం, పాపనాశనం, ఇలాంటి తీర్థాలన్నీ మహా మహా చాలా గొప్ప గొప్ప తీర్థాలన్నీ ఉన్నాయి. ఆ తీర్థాల్లో పోవాలంటే కనీసం ఒక 7-8 కిలోమీటర్లు నడిచిపోవాల్సింది. అలాంటి ప్రదేశాలు పవిత్రమైన స్థానం అది తిరుమల ప్రదేశం. అలాంటి తిరుమలని మన హిందువుల మనోభావాలను దెబ్బతినేటట్టు గత పాలకులు వ్యవస్థను సర్వనాశనం చేశారు. వ్యవస్థను సర్వనాశనం చేస్తే దాంతోపాటు తిరుమల పవిత్రతని, హిందువుల మనోభావాలని దెబ్బతీసేటట్టు ప్రవర్తించారు. వాళ్ళని ప్రజలందరూ మమేకమై శిక్షించాల్సిన బాధ్యత కూడా ఉంది మన మీద. వాళ్ళని ఇంతటితో వదిలిపెట్టకూడదు. గత పాలకులు వ్యవస్థను సర్వనాశనం చేశారు. అందులో తిరుమల పవిత్రతను కూడా కాపాడకుండా అక్కడ వాణి టికెట్లని, శ్రీవాణి టికెట్లని 10,000 రూపాయల లెక్కన ఒక వేల కోట్లు, లక్షల కోట్లు టికెట్లు అమ్మి ఆ ధనాన్ని అంతా దోచుకున్నారు. ఇలాంటి వాటి మీద అంతా ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని మీద ప్రతి ఒక్కరిని శిక్షించాల్సిన బాధ్యత ఉంది. ఇందులో మా డిప్యూటీ మేయర్ గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త దీక్షా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మేమంతా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా నాయకుడు వేములపాటి అజయ్ గారి సారథ్యంలో మేమంతా జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. భగవంతుడు మనకి ఈ భక్తిపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని జిల్లాలోనే బలోపేతం చేసి.